నమస్కారం అండి Venkata Chaganti గారికి. నా పేరు పృథ్వీ గోరంట్ల. నేను వరంగల్ నుండి మాట్లాడుతున్నాను. నా ప్రశ్న ఏమిటంటే, రామనామ జపం చేస్తే పాపం పోతుందంటారు కదా, మరి అలాంటప్పుడు ఆ జప ప్రక్రియ అనేది ఇతర మతాలలో కూడా ఉందా అని నా సందేహం అండి. దయచేసి దీనికి సమాధానం తెలుపగలరని ప్రార్థిస్తున్నాను.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Prithvi Gorantla ఈ ప్రశ్న అడిగాడు మన్ని. ఏమనంటే రామనామ జపం చేస్తే పాపాలు పోతాయని, మరి ఇతర మతాల్లో కూడా ఇట్లా జపం గురించి ఏమైనా ఉందా? పృథ్వీ గారు, మొట్టమొదటి అసలు రామనామ జపం అంటే ఏంటో తెలుసుకుందాము, దాని మూలంగా పాపం ఎట్లా పోతుందో తెలుసుకుందాం. అలానే పాపం ఎట్లా వస్తుందో కూడా కొన్నిసార్లు తెలుసుకుందాం. జపం మూలంగా కాదు, తప్పుగా సమాచారం ఇవ్వడం మూలంగా. అలానే ఇతర మతాల గురించి మనకి అంత అవసరం లేదండి. ఎందుకంటే ఇతర మతాల్లో ఏముందో ఏమి లేదో తెలుసుకునేంత టైము, అసలు మన మతంలో ఏముందో తెలుసుకునే టైం పెడితే సరిపోతుంది. సో మన మతంలో ఏముందని తెలుసుకుంటే కనుక ఆటోమేటిక్గా ఇతర మతాల్లో ఏమి జాడ్యాలు ఉన్నాయని తెలుస్తుంది అనమాట మనకి. సో మన మతంలో ఉన్న విషయాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా అవి తెలుసుకుందాం మొట్టమొదట. సో హిందూయిజం గురించి చెప్పేటప్పుడు కొన్ని విషయాలు మీకు చూపిస్తా చూడండి. రాముడి విషయంలో నేను చూపిస్తా ఇప్పుడు. ఇదిగోండి, ప్రాజెక్ట్ శివోహం వాళ్ళు ఈ యొక్క the drama eat meet in Ramayana అని చెప్పుకుంటూ బాలో ద్వాదర్శ వర్షో అని చెప్పి ఒక శ్లోకం ఉందని చెప్తున్నారు. సో తర్వాత ఈ శ్లోకంలో ఫస్ట్ సెంటెన్స్ ఇక్కడికి వచ్చేటప్పుడు రాఘవహతో ఎండ్ అయింది, స్టార్టింగ్లో బాలో ఉంది. ఏకవస్త్ర ధరో అని చెప్పి ఈ రెండో సెంటెన్స్ స్టార్ట్ అయింది. ఇది 38:14 అని చెప్తున్నాడు ఆయన. ఈయన ఈ రామాయణ శ్లోకం అని చెప్తున్నాడు. సరే, ఈయన ఇలా చెప్తున్నాడు, మరి మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు వాల్మీకి రామాయణం గురించి రాసిన వాళ్ళు, అది తెలుసుకుందాం. ఇదిగోండి, ఇది వాల్మీకి రామాయణము, ఇది 6వ శ్లోకము, ఇది 14వ శ్లోకం కాదు. ఊన ద్వాదర్శ వర్షో అయం అకృత అస్త్రః చ రాఘవః, ఇది ఫస్ట్ సెంటెన్సు. సో ఇది 6వ శ్లోకం. 14వ శ్లోకంకి వెళ్ళామనుకోండి, ఇక కింద 14వ శ్లోకంలో మీకు ఇది 14. సో అజాత అని స్టార్ట్ అవుతోంది. సో సుభిక్షేణ అని వస్తోంది. సో ఇప్పుడు ఇది 14 శ్లోకం, అది కాదు, వాళ్ళు ఇచ్చింది కాదు అని అర్థమవుతోంది. ఇది 38వ సర్గా కాదో చూద్దాం ఒకసారి. ఇగో అరణ్యకాండ 38వ సర్గ, దీనిలో మీకు 6వ శ్లోకంలో అది చూపిస్తున్నాను. ఊన ద్వాదర్శ వర్షో అంటే ఇక్కడ ఏమిస్తున్నాడు, this boy Rama is less than 12 years in his age అని చెప్పి దాని మీనింగ్ ఇస్తున్నాడు. ఎవరు చెప్తున్నాడు? మరీచుడు రావణాసురుడికి చెప్తున్నాడు.
రాముడు 12 ఏళ్ళు లేనప్పుడే నన్ను కొట్టాడు, అంత అంత తక్కువ వయసు కొట్టాడు, ఇప్పుడు ఇంకా పెరిగాడు, పెద్దవాడయ్యాడు, నీ పని పట్టేస్తాడు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇది ఇలా చెప్పుకొస్తున్నాడు ఈయన. సరే, ఇది కరెక్టా తప్ప అని తేల్చుకుందామంటే అదే రామాయణంలో మీకు ఇక్కడ ఈ ఏది బాలకాండ చాప్టర్ 20 అంటే సర్గ 20లో మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఏమని కనిపిస్తుంది అంటే లెస్ దెన్ 6 years age. ఇది సెకండ్ శ్లోకం అనమాట. సో 20వ సర్గలో ఆయన అంటాడు దశరథుడు, less than 16 years of age is my lotus eyed Rama, నేను నీతో ఎట్లా పంపిస్తానయ్యా అని విశ్వామిత్రుడితో చెప్తున్నాడు. 16 ఏళ్ళు కూడా లేవు మా అబ్బాయికి అని చెప్తున్నాడు. అంటే అది ప్రేమగా చెప్పుకోవడం అనమాట. సో ఇప్పుడు మరీచుడు, రావణాసురుడు ఎప్పుడు మరీచుడి దగ్గరికి వెళ్ళాడు అని మనము ఆలోచించాలన్నమాట. రావణాసురుడు మరీచుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పటికే రాముడు 13 ఏళ్ల వనవాసం చేసేసి ఉన్నాడు. అప్పుడు శూర్పణఖ వచ్చింది, శూర్పణఖని ముక్కు చెవులు కోసారు, ఆమె వెళ్ళింది. ఆ తర్వాత దండకారణ్యంలో ఉన్న వాళ్ళు మిగతా రాక్షసులంతా వచ్చారు, ఇంత యుద్ధం చేశారు, ఆ తర్వాత వాళ్ళందరూ చనిపోయారు. దూషణాదులు వాడు 14,000 మంది సైన్యం చంపేశాడు. ఆ తర్వాత కదా శూర్పణఖ రావణాసురుడి దగ్గరికి వెళ్తే రావణాసురుడు ఓహో అనుకుంటూ వచ్చి మారీచుడిని అడుగుతాడు, నువ్వు నాకు హెల్ప్ చేయాలి, ఒక బంగారు లేడిలాగా మారాలని. అప్పుడు మారీచుడి కథంతా చెప్తున్నాడు. లేదయ్యా, నన్ను కొట్టినప్పుడు నేను విశ్వామిత్రుడు యజ్ఞం చేస్తుంటే నేను డిస్టర్బ్ చేయడానికి వెళ్ళాను, నేను 1000 ఏనుగుల బలం కలవాడిని, నన్నే కొట్టాడు, కొడితే పోయి సముద్రంలో పడ్డాను, పైగా అబ్బాయికి అప్పటికి ఇంకా ఏం అస్త్రశస్త్రాలు లేవు, 12 ఏళ్ళ కంటే వయసు లేదు అని చెప్తున్నాడు. ఎప్పుడు చెప్తున్నాడు? 12-13 ఏళ్ళ వనవాసం చేసిందని చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు బాలుడికి 12 ఏళ్ళు లేవని చెప్తున్నాడు. ఇది ఎలా అసాధ్యం అండి? మీరు ఆలోచించండి. అక్కడేమో దశరథుడేమో రాముని వనవాస అది మన విశ్వామిత్రుడు పంపించడానికి చెప్తున్నప్పుడు 16 ఏళ్ళు కూడా లేవు అన్నాడు. అంటే వాల్మీకి కన్ఫ్యూజ్ అయ్యాడా, లేకపోతే మారీచుడు కన్ఫ్యూజ్ అయ్యాడా, లేకపోతే దశరథుడు కన్ఫ్యూజ్ అయ్యాడా, లేకపోతే వీళ్ళు ఎవరో దాన్ని యాడ్ చేసి రాసి పారేసి కన్ఫ్యూజ్ చేస్తున్నారా? ఇది మనం గమనించాలన్నమాట. సో ఈ రాముడి విషయంలో ఇంత తతంగం. ఇప్పుడు అతను ఆ ఛానల్ అతను ప్రాజెక్ట్ శివం అతను ఏం మాట్లాడాడో మీరు చూశారు, అది ఏం రాసుకున్నాడో చూశారు మీరు. సో అదే ఎక్స్ప్లెయిన్ కూడా చేశాడు అతను. సరే, ఇప్పుడు ఖరగ్పూర్ ఐఐటి వాళ్ళు ఏమన్నారో అది కూడా చూద్దాం. ఐఐటి ఖరగ్పూర్ అంటే కనీసం మనకు ఐఐటీస్ అంటే ఒక స్టాండర్డ్ ఉంటుంది. సో దానికి మనము ఆలోచిద్దాము అనుకుంటే ఐఐటి ఖరగ్పూర్ వాళ్ళు ఏం రాశారో చూద్దాం. ఇదిగోండి ఐఐటి ఖరగ్పూర్, ఇది వాల్మీకి రామాయణ. వాళ్ళు అన్ని భాషల్లో రాశారు. మీకు తెలుగులో కావాలంటే తెలుగులో, అరణ్య ఎక్కడ కావాలంటే అక్కడ. శ్లోకం అయితే యాజ్ it ఈస్గా పెట్టాలి. సో ఇది 38, 38, 38వ సర్గ 1 3 అంటే ఇది అరణ్యకాండ అనమాట. దీనిలో మీకు 6వ శ్లోకం చూపిస్తాను. 5, 6, ఇది 6వ శ్లోకం. బాలో ద్వాదర్శ వర్షోయ. ఇప్పుడు ఇక్కడ మీకు ఇక్కడ క్లియర్గా బాలో అన్నది వీళ్ళు ఇచ్చిన దాంతో సమానం. ఏది ఇతను ప్రాజెక్ట్ శివోహం వాళ్ళు చేస్తున్న దానిలో బాలో ద్వాదర్శ ఇలానే ఉంది. కానీ ఈ వాల్మీకి రామాయణం రాసేటప్పుడు ఇక్కడ ఊన ద్వాదర్శ వర్షో అని రాసుకుంటూ వచ్చాడు. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ బాలో ద్వాదశ వర్షలో రెండో సెంటెన్స్ చూడండి, కామం తు మమ యత్ సైన్యం అని రాసుకుంటూ వచ్చాడు. ఇక్కడ ప్రాజెక్ట్ శివోహం వాళ్ళు సెకండ్ సెన్స్లో ఏకవర్షధరో ఏకవస్త్రధరో, ఒకటే సింగిల్ వస్త్రం వేసుకున్నాడు అని చెప్తున్నాడు అనమాట. సో ఇది ఈ సెంటెన్సు సెకండ్ సెంటెన్స్ ఎట్లా అవుతుంది చెప్పండి ఈ శ్లోకానికి? అప్పుడు ఇప్పుడు ఈ ఐఐటి ఖరగ్పూర్ వాళ్ళు చెప్పింది దానిలో సెకండ్ సెకండ్స్ కామం తు మమ అని మొదలైంది. సో దానికి దీనికి అసలు ఎక్కడా కూడా సంబంధం లేదన్నమాట. సో ఈ దశరథుడు సేజ్ వాల్మీకి చెప్తున్నాడు అన్న విషయము మారీచుడు రావణాసురుడు చెప్తున్నాడు. సో ఈ చెప్పేటప్పుడు ఈ మారీచుడు కన్ఫ్యూజ్ అయ్యాడా? సరే, ఇది కామంతు మమ ఉంది కదా, ఇక్కడ మనం ఈ వాల్మీకి రామాయణంలో ఏం రాస్తుందో చూద్దాం. ఇక్కడ ఇది కామంతు మమ, ఇది బాగానే ఉంది. సో ఈ వాల్మీకి రామాయణము ఈ ఖరగ్పూర్ వాళ్ళు రాసిన దానిలో చాలా మటుకు కలుస్తుంది, ఎక్సెప్ట్ స్టార్టింగ్ బాలో ద్వాదశ వర్ష అంటే ఇదేమో ఊన ద్వాదశ వర్షో అని స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఈ సెంటెన్సెస్లో మీకు అర్థమయ్యేది ఏంటంటే, ఏ సెంటెన్స్లు ఇట్లయితే రాయబడ్డాయో ఈ ప్రాజెక్ట్ శివం వాళ్ళు వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో గాడెలో నోస్. వీళ్ళైతే కల్పితాలు కల్పితాలు చేసేసి ఇష్టం వచ్చినట్టు వాళ్ళే స్టాండర్డ్ అన్నట్టుగా మాట్లాడేస్తున్నారు. ఎంత తప్పో చూడండి. కనీసం రెండు వాల్మీకి రామాయణాలు మీకు చూపించాను శ్లోకాలతో సహా. ఒకటి ఐఐటి ఖరగ్పూర్ వాళ్ళు కూర్చొని సంపాదిస్తారు అనుకుందాం కాస్త కనీసం. సో వాళ్ళతో కంపేర్ చేసినా లేకపోతే ఈ వాల్మీకి రామాయణంతో కంపేర్ చేసినా ఈ రెండు వాటిలో తప్పు రాశారు వాళ్ళు. ఇక్కడేమో మూడోది మీకు ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ 16 ఏళ్ళు నిండినాయి అని దశరథుడు చెప్తున్నాడు. ఇది ప్రతి దానిలోనూ కనిపిస్తుంది మీకు. సో అలాంటప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, రాముడు గురించి జపం చేయడం అంటే ఇదండి. ఇప్పుడు నేను రాముడు గురించి జపం చేస్తున్నా అంటే ఏంటి? రాముడి యొక్క లక్షణాలని గుణగణాలని నేను నెమరేయటము, అది కరెక్టా తప్ప అని తెలుసుకోవటము, ఈ ప్రయత్నం చేయటము మన యొక్క కర్తవ్యము, ధర్మము. ఈ ప్రాజెక్ట్ శివోహం వాళ్ళు ఇదివరకు కూడా ఒక తప్పు చేశారు. మాంసం వేదంలో మాంసం తినడం ఉందని చెప్పి తప్పు చెప్పారు వాళ్ళు. దాన్ని సరిచేసి ఒక వీడియో చేశాను. ఇప్పుడు దీనిలో కూడా రాముడు మాంసం తిన్నాడని చెప్పి ఈయన ఏవో కారణాలు ఇస్తున్నాడు. సో మొట్టమొదటి ఈ శ్లోకం చెప్పాడు, ఇదే తప్పు. సో ఇలా స్టార్టింగే తప్పు చేసుకుంటూ మొదలుపెట్టాడు ఈయన. సో ఇంకా రెండో శ్లోకం మూడో శ్లోకం ఏమన్నా నేను చూస్తాను, నేను ఇంకా మొత్తం వీడియో చూడలేదు, సమయం సరిపోవట్లేదు. సరే, చూసినప్పుడు దాని గురించి కూడా నేను వివరంగా వివరాలు చెప్తాను. ఇలా రాముడు గురించి తప్పు రాతలు రాసేసి, ఎవడు పడితే వాడు రాసేసి, ఏది పడితే అది రాసేసి, చూడండి, రావణాసురుడు మరీచుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు మారీచుడు వయసు ఎంత అంటే, మారీచుడి యొక్క సిచ్యువేషన్ ఏంటంటే, రావణాసురుడు మారీచుడి దగ్గరికి వెళ్ళే సమయానికే శూర్పణఖని ముక్కు చెవులు కోసి పంపించేశాడు రాముడు. అది ఎక్కడ అని జరిగింది? నాసిక్లో జరిగింది. నాసిక్ అంటే లేదా భద్రాచలం అంటాం మనం, మన దగ్గర అయితే భద్రాచలం దగ్గర జరిగింది అంటాం. సరే, ఎక్కడ జరిగితే ఏమైంది? మొత్తానికి జరిగింది. ఎప్పుడు జరిగింది అది? అప్పటికే రాముడు కొన్ని సంవత్సరాలు అక్కడ దండకారణ్యంలో అంతా తిరిగేసి అక్కడ ఉన్న రాక్షసులందరినీ చంపేసేసి యువతలకు వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకుంటాడు. ఇంకొక సంవత్సరం ఉంది మనం అని అనుకుంటాడు అనమాట ఆ సమయంలో. సో ఆ సమయంలో అంటే అప్పటికి 13వ సంవత్సరం నడుస్తుంది, అంటే 12 సంవత్సరాలు గడిచినాయి అన్నమాట. ఎప్పటికీ సీతను పెళ్లి చేసుకున్న దగ్గరికి అని. కానీ సీతను పెళ్లి చేసుకున్న తర్వాత 12 ఏళ్ళు కాపురం కూడా చేశాడు రాముడు అక్కడ అయోధ్యలో. ఆ విషయాన్ని కూడా సీత ఒక చోట చెప్తుంది. సో ఇలా మనం కాలాలు చూస్తుంటే ఎవడికి పడితే వాడు రాసేసాడు. పైగా సీతకు 6 ఏళ్ళు పెళ్ళప్పుడు అంటున్నాడు. సో ఇదంతా గందరగోళం ఏంటంటే వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఏ గందరగోళం పడితే ఆ గందరగోళం చెప్పడము ఇతర మతస్థులు చెప్పినట్టే లెక్క కింద తీసుకోవాలి, వీళ్ళు హిందువులు కాదు. ఖచ్చితంగా దాన్ని ఇది కరెక్టు, ఇది తప్పు, ఇలా ఈ శ్లోకాలన్నింటినీ జల్లెడ పట్టాలి. అంటే దానికి స్కాలర్స్ అవసరం అవుతారు. ఎవడు పడితే వాడు ఏదో కొద్దిగా తెలిసిందిగా, శ్లోకం అర్థం తెలిసిందిగా రాసేసి వెళ్ళిపోతానంటే కుదరదు అక్కడ. పైగా అక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మారీచుడు రావణాసురుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? దశరథుడు అన్నాడు నా కొడుక్కి 12 ఏళ్ళు కూడా లేవు అని చెప్పి. కానీ దశరథుడు ఫస్టే ఆయన బాలకాండలో చెప్తూనే ఉన్నాడు, బాలకాండలో కాదు అయోధ్యకాండలో చెప్తున్నాడు. ఆయనకి బాలకాండే, సారీ బాలకాండలో చెప్తాడు విశ్వామిత్రుడితో ఏమనంటే, నా కొడుక్కి 16 ఏళ్ళు కూడా లేవయ్యా, 16 ఏళ్ళు కూడా లేని వాడిని నేను ఎట్ట పంపించాలి అంటాడు. అంటే మనం ఏంటంటే ప్రేమతో మనం అనుకునేటప్పుడు ఆ పసిపిల్లవాడు అంటాం అన్నమాట, అలా అంటాం. కానీ 20 ఏళ్ళు ఉండొచ్చు, 25 ఏళ్ళు ఉండొచ్చు, 30 కూడా ఉండొచ్చు. కానీ తండ్రికి ఎప్పుడు పసిపిల్లవాడే కదా. సో పసిపిల్లవాడు వాడికి ఏం తెలుసు అంటాం అన్నమాట. అలా చెప్పడంలో దశరథుడు చెప్పాడు. సరే, ఇప్పుడు 12 ఏళ్ళు అయ్యి ఉండి ఉంటే కనుక 12 ఏళ్ళు లేని పసిపాడు అని చెప్తాడు, కానీ 16 ఏళ్ళ కంటే తక్కువ ఉన్నాడని చెప్పడు కదా. మనం ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి ఏంటంటే ఐదర్ వాల్మీకి కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు, ముసలోడు అయిపోయాడు, రాయడం తప్పు చేశాడు అని చెప్పాలి. అలా తప్పు చేస్తే అసలు నాకు సంబంధం లేదు ఇక రామాయణం, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ తప్పులు రాస్తే ఏది కరెక్ట్ అని అనుకోవాలి కదా. కాబట్టి వాల్మీకి రామాయణం కరెక్ట్, ఆయన కరెక్టే రాశాడు. కానీ మధ్యలో ఎక్కడెక్కడ ఎవడెవడు ఏమేమి శ్లోకాలను ఎట్టెట్ట మార్చాడు అని దానికి ఇది నిదర్శనం. దీన్ని మనం ఛందోబద్ధంగా మనం కనుక పరిశీలించామనుకోండి, దానిలో తప్పులు ఇంకా ఎక్కువ తెలుస్తాయి. సో విశేషం ఏంటంటే ఎవరు ఏది చేసినా చక్కగా తప్పులు ఎక్కడ యాడ్ అయితే వాటిని ఫిల్టర్ చేసి మాట్లాడాలి. ఇప్పుడు నేను మీకు చూపించాను ఐఐటి ఖరగ్పూర్ రామాయణం చూపించాను, వాల్మీకి రామాయణం .net అన్నది ఇంకోటి చూపించాను, ఈ ప్రాజెక్ట్ శివోహం వాళ్ళు చూపిస్తున్న శ్లోకం కూడా చూపించాను. అది ఒక శ్లోకానికి ఇంకో శ్లోకానికి రెండింటిని తెచ్చి ముడిపెట్టి పడేశాడు ఆయన.
అది విశేషం అనమాట. పడేసి అది 38:14 అంటున్నాడు. అంటే ఎవడికి ఏది కావాలో అది చెప్పేస్తున్నాడు. ఎందుకంటే మీరెవ్వరూ రామాయణాన్ని చదవరు, శ్లోకం వైజ్ చదవరు. ఎందుకంటే నాకు సంస్కృతం రాదు కదండి. కరెక్టే, కానీ సంస్కృతం రాకపోయినా మీరు సంస్కృతంలో ఉన్న శ్లోకాలు తెలుగులో ప్రింట్ అయి ఉన్నాయి కదా, వాటినైనా చదవండి, తెలుసుకోండి. ప్రాజెక్ట్ శివం వాడు ఎంత తప్పులు చేస్తున్నారు చూడండి. సో ఇప్పుడు ఆయన మంచి కార్యక్రమం చేస్తున్నా ఆయన అనుకోవచ్చు, నేను రామాయణం గురించి బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాను, హిందూయిజం గురించి బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాను అనుకోవచ్చు. కానీ శాస్త్రీయత లేదు అందులో, అశాస్త్రీయత ఉంది. ఇది జాగ్రత్తగా గమనించండి మీరందరూ కూడా. సో చక్కగా మ్యూజిక్ పెట్టి మంత్రాలు చదివేసి నేను శ్లోకం చెప్పేస్తున్నాను, బ్రహ్మాండంగా చెప్తున్నా అంటే అలా నమ్మకండి, షో ఆఫ్లకి వెళ్ళకండి, వాస్తవాలు తెలుసుకోండి. తెలుసుకునేటప్పుడు జాగ్రత్తగా పరిశీలించండి. కొన్ని కరెక్ట్ చెప్పి కొన్ని తప్పు చెప్తున్నప్పుడు తప్పు బాబు నాయన ఈ తప్పు అని కూడా చెప్పాలి మనం. అదే రామనామ జపం అంటే. రామో విగ్రహవాన్ ధర్మ అన్నాను అంటే ఆయన ధర్మానికి ప్రతీక విగ్రహవాన్. విగ్రహము అంటే ఏంటంటే ఒక విశేష అర్థం కలిగిందని, విశేషమైనది అని అర్థం. ధర్మానికి విశేషంగా పనిచేసేవాడు రాముడు అనమాట. సో రామో అంటే ఇక్కడ రామ అని రావాలి. రామో ఎందుకు వచ్చిందంటే సంధి మూలంగా వచ్చింది. రామో విగ్రహవాన్ ధర్మ. సో ఆయన అయ్యున్నాడు ఆల్రెడీ, దానికి ప్రతీక అయి ఉన్నాడు. సో అటువంటి రాముని మాట్లాడేటప్పుడు మనము పిచ్చి పిచ్చిగా మాట్లాడకూడదు. సో ఈయన ప్రాజెక్ట్ ఇవ్వడం వాళ్ళు ఇంకా రాముడు మాంసం తిన్నాడని చెప్పి ఏవో చెప్పుకొస్తాడు. అవన్నింటినీ నేను చూసి పరిశీలించి కరెక్టా కాదా తప్ప నేను చెప్తాను నేను. కానీ విశేషం ఏంటంటే ఏది పడితే అది మాట్లాడకూడదు. మాట్లాడే ముందు 10 సార్లు గమనించుకోవాలి. గమనించుకోవడమే జపం అన్నమాట. ఇది రామ జపం అంటే. అంతేగాని రామ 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 ఏమా అదేంటి, దాంతో ఏమి రాదయ్యా బాబు. రామ రామాతో ఏమి రాదు. రాముడి యొక్క లక్షణం తెలుసుకోండి, రాముడు ఎందుకు ధర్మపరుడో తెలుసుకోండి, రాముడు ధర్మాన్ని ఎలా పాటించాడో అన్నది సూక్ష్మంగా తెలుసుకోండి. భాష వచ్చిన వాడు ప్రతి వాడు ప్రయత్నం చేసి తెలుసుకోవడమే రామ. నేను రామ రామ రామకోటి రాశానండి. రామకోటి రాస్తే ఏంటి, రాయకపోతే ఏంటి, ఎవరికది? రామకోటి రాయటం ఎందుకు? ఇప్పుడు ప్రింటింగ్ ప్రెస్లు వచ్చినాయి కదా, రామ కంప్యూటర్లో పెట్టి రామ అని చెప్పి 1000 times 1 crore times print it అంటే ప్రింట్ చేసేస్తుంది. కాదండి నా స్వహస్తాలతో రాశాను. నీ స్వహస్తాలతో రాసి నీ చేయి నొప్పి పుడుతుంది తప్పితే ఇంకేం కాదు అక్కడ. రామ అన్న పదం గురించి నువ్వు ఎన్నిసార్లు రాసినా అది వ్యర్థము. అది మీరు ఎంత జపం చేస్తున్నా అది వ్యర్థమే. రాముడి గురించి తెలుసుకోండి, రాముడి యొక్క లక్షణాలు తెలుసుకోండి, రాముడు ఏం చేశాడు, ఎందుకు ఇలా చేశాడు, అక్కడేం మాట్లాడాడు, ఇక్కడేం మాట్లాడాడు, శ్లోకాల వైజ్ తీసుకెళ్ళండి. ఓకే, ఇందులో తప్పులున్నాయా, వేరేది ఇంకోటి ఇంకోటి అన్నిటినీ పరిశీలించండి. ఇది రామనామ జపం అంటే. ఇలా కోటి సార్లు పరిశీలించండి, అప్పుడు అద్భుతంగా ఉంటుంది. మీకు రాముడు ఎందుకు ధర్మపరుడు అర్థమవుతుంది. అంతేకాని పిచ్చి పిచ్చిగా ప్రాజెక్ట్స్ ఇవోహమాట, అది ఎంత పెద్ద మంచి పేరు పెట్టి దాన్ని అలాంటి ఇష్టం వచ్చినట్టు ఒక శ్లోకంలో ఒక సెంటెన్స్, ఇంకో శ్లోకంలో ఒక సెంటెన్స్ తెచ్చి జోడించేసేసి ఇది 38:14 అంటున్నాడు ఆయన. సో ఇది ఇంకెక్కడి నుంచో పట్టుకొస్తాడు ఆయన. అవును, ఎందుకంటే ఎవడు పడితే వాడు కావాల్సిన రాసుకుంటున్నారు.
అలా చేయకూడదండి, మనం ఫిల్టర్ చేయాలి. దశరథుడు 16 అన్నప్పుడు మారీచుడు, అది కూడా రాముడు 12 ఏళ్ళు వనవాసం చేసిన తర్వాత ఆయనకి 12 ఏళ్ళు ఉన్నాయి అప్పుడు నేను అనటంలో ఎంత తప్పు ఉందండి చెప్పండి. ఇది చాలా తప్పు. మీకు అక్కడ సీత కూడా ఒక వనవాసం రాముడు రావణాసురుడు ముందే చెప్తుంది, నేను రాముడితో 12 ఏళ్ళు కాపురం చేశాను అయోధ్యలో, ఆ తర్వాత మేము అడుగుకొచ్చాము అని చెప్పి చెప్తుంది. సో అప్పుడు ఆమె ఎంత చక్కగా చెప్తుంది. ఇవన్నీ తీసుకుంటే కరెక్ట్ వయసులు తెలుస్తాయి. సో ఇవన్నీ కాకుండా నా ఇష్టం వచ్చిన నేను మాట్లాడతాను, ఎందుకంటే అప్పుడు బాల్య వివాహాలు చేయాల్సిన సమయం ఆ కాలంలో. అందుకే నేను సీతను 6 ఏళ్ళకి కుదించి పారేశారు. రాముడు 12 ఏళ్ళప్పుడు 6 ఏళ్ళు సీతను చేసుకున్నాడు, మనం చేసుకుంటే తప్ప, ఇలా చెప్పుకుంటూ వస్తుంటారు. ఇది ఈ ప్రవచనకర్తలు వీళ్ళు వాళ్ళు నానా భ్రష్టు పట్టించేసేసి ఏది పడితే అది, ఏది అనుకూలంగా ఉంటే వాళ్ళకి తీసుకొని రాసేస్తున్నారు. ఈ మధ్యలో నాస్తికులు దూరుతారు, దూరేసేసి వాళ్ళకేదో కావాలి ఇంట్రెస్ట్. వాడికి భగవంతుడు అంటేనే నమ్మకం లేనప్పుడు నీకెందుకు అయ్యా ఇవన్నీ? నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా, నువ్వు ఏం పాపుకుంటావు? ఏమీ చేసేది లేదు ఇక్కడ. సో ఇక్కడ రామాయణం గురించి హిందువులు మాట్లాడుకోవాలి, మనం మాట్లాడుకోవాలి, మనం తప్పు ఒప్పులు మనం ఏరాలి. ఇది కంపల్సరీ. మన దగ్గర ఎప్పటి నుంచో శాస్త్రార్థము అని ఉంది. ఇలా ఉన్నప్పుడు ఇలా, ఇలా ఉన్నప్పుడు అలా, అలా కాదు ఇలా. సో అలా మనకి పూర్వపక్షము ఉత్తరపక్షము అని రెండు ఉంటాయన్నమాట. పూర్వపక్షం తన సిద్ధాంతాన్ని చెప్పినప్పుడు ఉత్తరపక్షం ఆ సిద్ధాంతం కరెక్టా కాదా, తప్పు అని చెప్పడానికి ఇంకొక సిద్ధాంతం ఏమిటని కరెక్ట్ చెప్తారు. అప్పుడు మళ్ళీ డిస్కషన్ ఉంది, మళ్ళీ డిస్కషన్ చేస్తారు. సో ఇలా డిస్కషన్ చేసి ఒక ఆన్సర్కి వస్తారనమాట. ఇది జరుగుతుంది శాస్త్రార్థం అంటే అది. సో ఇప్పుడు వీళ్ళు రాశారు, ఇప్పుడు యూట్యూబ్లో వచ్చిన వాళ్ళు పెట్టేశారు కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా పెట్టారు కాబట్టి వాళ్ళకి తెలిసింది. సో నేను నా దగ్గర ఉన్న సమాచారం అంతా నేను పెడుతున్నాను, పెట్టి నేను డిస్కస్ చేసి లాజికల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. వాల్మీకి మతిభ్రమించి రాశాడా, లేదా మారీచుడికి మతిభ్రమించి చెప్తున్నాడా, లేకపోతే దశరథుడికి మతిభ్రమించి చెప్తున్నాడా, వీళ్ళు ముగ్గురికి మతిభ్రమించిందా, లేకపోతే ఇవన్నీ చూసి మనకి మతిభ్రమిస్తుందా అర్థం చేసుకోవాలి. సో మనం దీన్ని జాగ్రత్తగా పరిశీలించి రాముడు ధర్మపరుడు అని నిర్ణయానికి రావాలి అంటే ఇవన్నీ చదవండి. చదివి ఇది తప్పు, ఇలా అంటే ఇలా తప్పు, కాబట్టి ఈ శ్లోకం ఈ శ్లోకం మ్యాచ్ కావట్లేదు, అక్కడ 16 అని ఇక్కడ 12 అనడం చాలా తప్పు, కాబట్టి తీసేయి ఈ శ్లోకాలు, తీసేయి. తీసేసి అప్పుడు ఫిల్టర్ చేస్తే మనకు కరెక్ట్గా రామాయణం అర్థం. పైగా ఇందులో రాముడు 12 ఉన్నాయా 16 ఉన్నాయా అదే డిస్కస్ చేసుకుంటూ పోయామనుకోండి, రాముడు ధర్మపరుడు కాదో తెలియదు. సో మనకేంటంటే కావాల్సింది 12 ఏళ్ళకే కొట్టాడు మనం గొప్పగా చెప్పుకోవాలని మనకు ఉంటుంది. వాడు ఎవడో చెప్తుంటాడు. ఒకసారి నేను ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడో హిమాయత్ కాదు హిమాయత్ కాదు ఎక్కడికో వెళ్ళాను ఒక ప్లేస్కి. అక్కడ వాళ్ళ ఇంట్లో కూర్చొని మాట్లాడుతుంటే పక్కింటి ఆయన ముస్లిం అనమాట. ఆయన పెద్ద గొప్పగా చెప్తున్నాడు. ఏమనంటే 12 ఏళ్లకే మా ఒక్క ఫలానా ఎవడో చెంగీస్ ఖానో ఎవడో వచ్చి యుద్ధం చేసి భారతదేశం కొల్ల కొట్టుకొని వెళ్ళిపోయాడు అన్నాడు. అన్న 12 ఏళ్ళకి వచ్చాడా అన్న. 12 ఏళ్ళకి వచ్చాడు, పెద్ద కత్తి తీసుకొచ్చాడు, ఇంతమంది సైన్యంతో వచ్చాడు, అది ఇది అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అంటే వాడి గొప్ప వాడు చెప్పేసుకున్నాడు. ఇప్పుడు ఏంటంటే ఎంత తక్కువ వయసు చెప్పి పుట్టంగానే కాలుతో కొట్టాడు అని కృష్ణుడు గురించి చెప్పారు. ఇట్లా చెప్తున్నారు అనమాట. అంటే పసిబాలుడు, తొట్టెలో ఉన్న బాలుడే పూతిక అన్నామ వచ్చి పాలిచ్చి విషం పాలిచ్చి చంపుదాం అనుకుంటే పూతికనే చంపేసిండు అని చెప్పి చెప్తున్నారు. ఇలా అంటే ఎంత తక్కువ వయసు చేసి ఇంకెందుకు ఆయన పుట్టడం ఎందుకు? సో పరమాత్ముడు అన్నవాడు పుట్టాడు, ఆయన అక్కడి నుంచి చేయగలడు, ఎక్కడున్నాడో అక్కడి నుంచి చేయగలుగుతాడు. ఆయన సర్వత్రా ఉన్నాడు, అవునా కదా? సో ఆయన ఏదైనా చేయగలుగుతాడు. కాబట్టి రాముడు గురించి చెప్పేటప్పుడు రాముడు ఒక మనిషిగా చూడాలి. చూసేటప్పుడు అతని యొక్క లక్షణాలు ఏంటి అన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. అది జపం అంటే. ఇదండి పృథ్వీ గారు జపం గురించి మీరు ఇలా తెలుసుకున్నారు. ఇది ఈ విధంగా వేరే మతస్థులు చేయరు. మన మతంలో ఉన్న వాళ్ళు అంటే మన హిందువులని చెప్పుకునే వాళ్ళు కూడా ఇట్లా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అది జపం కాదు, అది తప్పు, అధర్మం. అది రాముడు గురించి తప్పుడు ప్రచారాలు చేయకూడదు. సో ఇది ఇలా తెలుసుకోవడమే జపం అవుతుంది. దీని గురించి మీరు ఇంకాస్త క్షుణ్ణంగా పరిశీలించండి, రామాయణాన్ని తిరిగి చదవండి, మీకున్న చదువు పెంచుకోండి. కావాలంటే రాముడి గురించి తెలుసుకోవాలంటే చదువుని పెంచుకోండి, సంస్కృతం నేర్చుకోండి. తప్పేమంటే ఒకటో రెండో సంవత్సరాలు పడుతుంది కాస్త సంస్కృతం నేర్చుకుంటే ఏమవుతుంది అక్కడ? నేర్చేసుకోండి, చెప్పేసేయండి. ఉంటానండి. ఓ.